జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. MYTV Siddipet స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని దూదిమల్లారెడ్డి ఫంక్షన్ హాల్ వద్ద ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. ఈ దేవాలయము గత ముప్పై సంవత్సరాలకు పైగా ఇక్కడ ఉన్నట్టుగా ఆలయ నిర్వాహకులు తెలిపారు. నమ్మిన భక్తుల పాలిట కొంగు బంగారమై వెలసిల్లుతున్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో పదకొండు రోజుల పాటు హనుమత్ దీక్ష మాలదారులు నిత్య పూజలు చేస్తున్నారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఉదయం పూట స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ ఓ రామ ఓంకార రామ. నీకు గంగాభిషేకంబు స్వామి. గంగనీళ్ళు తెచ్చినాము స్వామి, నీకు గంగాభిషేకం. ఆవు పాలు తెచ్చినాము స్వామి, నీకు పాలాభిషేకంబు స్వామి. ఆవు పాలు తెచ్చినాము స్వామి.
సకలవేదగంధర్వం
స్వామి మా అభిషేకమందుకు అభిషేకమందుకు దేవి. స్వామి మా అభిషేకమందుకు దేవి. స్వామి మా అభిషేక
పురుష
తులతూచుదామంటే రుక్మిణమను నేను కాదుగా కన్నయ్యా, అంత భక్తి మాకు లేదుగా కన్నయ్యా. రుక్మిణమను నేను కాదుగా కన్నయ్యా, భక్తి నాకు లేదుగా కన్నయ్యా. ఏటేటా నీ కొరకై ఎదురు చూచుటకు గాను, ఏటేటా నీ కొరకై ఎదురు చూచుటకు గాను, శబరమ్మను నేను కాదుగా రామయ్య, అంత భక్తి నాకు లేదుగా రామయ్య. శబరమ్మను నేను కాదుగా రామయ్య, అంత భక్తి నాకు లేదుగా రామయ్య. డబ్బులను సమకూర్చి ఆలయాన్ని నిర్మింప, డబ్బులను సమకూర్చి ఆలయాన్ని నిర్మింప, రామదాసు నేను కాదుగా రమయ్య, అంత తపన నాకు లేదుగా రమయ్య. రామదాసు నేను కాదుగా రమయ్య, అంత తపన నాకు లేదుగా రమయ్య. సంసారమును వదిలి సంకీర్తన చేయుటకై, సంసారమును వదిలి సంకీర్తన చేయుటకై, నాగయ్యను నేను కాదుగా రమయ్య, అంత తపన నాకు లేదుగా రమయ్య. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాడు ఆ దేవుని లీలలు చూడు, అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు.
నల్లని చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నల్లని చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నల్లని చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన, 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 శిలగా వెలిసావయ్యా మా దేవుడవైనావయ్యా. శిలగా వెలిసావయ్యా మా దేవుడవయ్యావయ్యా. శిలగా వెలిసావయ్యా మా దేవుడవైనావయ్యా. శిలగా వెలిసావయ్యా మా దేవుడవయ్యావయ్యా. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. కొండ పైన కొండ, ఏడేడు కొండల పైన, ఏ కొండల దాగున్నావో ఓ నల్లని శ్రీనివాస. ఏ కొండల దాగున్నావో ఓ నల్లని శ్రీనివాస. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. కలలోనైనా నీవే, ఇక మేలుకవైనా నీవే. కలలోనైనా నీవే, ఇక మేలుకవైనా నీవే. నీ భక్తుల బ్రోవగరావా, ఓ తిరుమల శ్రీనివాస. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు, ఆ దేవుని లీలలు నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు.
అశోక వనికక్షేత్రే నమః. కొబ్బరికాయలు తెచ్చారా మీరు? అశోక వనికక్షేత్రే నమః. రైట్. అశోక వనికత్తాయ నమః. సర్వమాయ వందనాయ నమః. సర్వబంధ విముక్తే నమః. ఒక ఐదు ఆకులు పెట్టి రాండి స్వామి. సర్వబంధ విముక్తే నమః. రక్షో విద్వాంసకారాయ. ఐదు ఆకులు పెట్టి రండి. రక్షో విధ్వంసకారాయ నమః. పరవిద్య పరిహారాయ నమః. పరశౌర్య వినాశనాయ నమః. జవాయ నమః. పారిజాత ద్రుమలాస్తాయ నమః. ఇట్లాంటి వస్తాను. పారిజాత ద్రుమలాస్తాయ నమః. సర్వమంత సర్వపోతే నమః. సర్వయత్రాత్మికాయ నమః. కపీశ్వరాయ నమః. అయిపోయి ఐదు అయిపోయి రోగహరాయ నమః. నమః. కపిసేనకాయ నమః. భవచతురాయ నమః. కుమార బ్రహ్మచారిణే నమః. రత్నకుండల దీప్తిమతే నమః. పంచరాధార సంలభ్యాయ నమః. గంధర్వ విద్య తత్వజ్ఞానాయ నమః. మహాబల పరాక్రమాయ నమః. కారాగృహమూర్తే నమః. శృంఖలా బంధ కొట్టండి. కొట్టిగో ఆంజనేయ స్వామి వేయండి. సాగరోత్తకాయ నమః. ప్రజ్ఞాయ నమః. రామదూతాయ నమః. ప్రతావతే నమః. వానరాయ నమః. కేసరి సుతాయ నమః. సీతాశోక నివారకాయ నమః. అంజనా గర్భసంభూతాయ నమః. బాలార్క సదృశాయ నమః. విభీషణ ప్రియకరాయ నమః. దశగ్రీవకులాంతకాయ నమః. లక్ష్మణ ప్రాణధాత్రే నమః. వజ్రకాయాయ నమః. మహాదూతే నమః. చిరంజీవినే నమః. రామభక్తాయ నమః. హరిమర్కట మర్కటాయ నమః. సీతాన్వేష పండితాయ నమః. త్రిమూలకాయ నమః. పార్థ సమావేశర పంచభేదకాయ నమః. దశభావే నమః. సీతా సమేత శ్రీరామ పాద సేవ దురంధరాయ నమః. ఇది ఆంజనేయ స్వామినే నమః. అష్టోత్తర శతనామార్చన పూజాం ప్రసాదం సిద్ధిరస్తు.
దీపానంతరే నైవేద్యం. ఓం భూర్భువః స్వాహ. తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రోక్ష పరిశిచ్య. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ. మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. ఓం దశాంగం గుగ్గిలోపేతం సుగంధం సుమనోహరం ధూపం గృహాణ దేవేశ సర్వదేవతా నమోస్తుతే. ఓం మానవజం జాతవేదం రామస్యం పురజనజగత్వావిఘ్నమగ్నియాం శ్రియామా పరిపాలయాం పవనతనయా సంకటవన మంగళమూర్తి రూప రామలఖన సీతా సహిత బుద్ధిర్బలమితో ధైర్యం నిర్భయత్వం మరోగజ ఆజాఢ్యం వాక్పరత్వం చ హనుమత్స్మరణాత్మమే వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం రామభక్తాయ మంగళం వాయుపుత్రాయ మంగళం. ఉత్తర భోజనం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాదం ప్రక్షాళయామి. శుద్ధాచమనం సమర్పయామి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామినే నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. సర్వదేవతాభ్యో నమః. దివ్య ఆనంద మంగళ కర్పూరం నీరాజనం సమర్పయామి. అక్షంతలు ఒకసారి తీసుకోండి.
వాయిస్ కూడా మనకు కొంచెం వినబడవచ్చు.
చేతులు ఎత్తండి. పవనసుత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి.
నీ నామమొకటే నిత్యమురా,
ఇప్పుడు బిజీ.
నీ రూపమొకటే సత్యమురా. జై బోలో పవన సుత మహామునికి. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. నీ నామమొకటే నిత్యమురా.
నీ రూపమొకటే సత్యమురా. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. ఎంతెంత మోహం నీ వింత దాహం, ఎంతెంత మోహం నీ వింత దాహం, ఎన్నడు తీరదు ఈ వింత దాహం, ఎన్నడు తీరదు ఈ వింత దాహం. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. తన వారెవరో పరాయి ఎవరో, తన వారెవరో పరాయి ఎవరో, తన వారెవరో పరాయి ఎవరో. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. శ్రీరామ జయ రామ.
మంగళం శ్రీ కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్ర వాసాయ పార్థసారథి పవన సుత హనుమానికి.
శ్రీరామ జయ రామ అనండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం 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 జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. ఓ రామ ఓంకార రామ రామ ఓంకార రామ. ఓ రామ ఓంకార రామ. కరుణతమమ్ము రామ కరుణతమమ్ము కావగ రావా. కరుణతమమ్ము కావగ రామ. రామ రామ రఘుకుల సోమ. రామ రామ జానకి రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ రామ రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
ఆహా రామ అయోధ్య రామ రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
రామ రఘుకుల సోమ.
రామ రఘుకుల సోమ.
రామ్ రామ్ సీతారాం.
ఓ కరుణామయ చూపుము నీ దయ, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ పాహి పాహి పవన సుత పావన నామా.
పాహి పాహి పవన సుత పావన రామ.
పాహి పాహి పవన సుత పావని నామా.
పాహి పాహి పవన సుత పావని నామ.
మా శరణు శరణు హనుమంత బాహుబల భీమా.
శరణు శరణు హనుమంత బాహుబల భీమా.
శరణు శరణు నీ దరి చేరితి నీ దయ కోరితి. నీ దరి
నీ దరి చేరితి నీ దయ కోరితి.
నీ దరి చేరితి నీ దయ కోరితి.
నీ దరి చేరితి నీ దయ కోరితి.
మరువకు మమ్మెపుడు ఆంజనేయ.
ఓ కరుణామయ
ఓ కరుణామయ చూపుము నీ దయ, మరువకు మమ్మెపుడు ఆంజనేయ.
మరువకు మమ్మెప్పుడు.
అన్నదాత సుఖీ భవ సుఖీ భవ.
శ్రీ పవనసుత హనుమాన్ కీ జై. హనుమాన్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి భగవాన్ కీ జై. సిద్దిపేటలోని హనుమాన్ నగర్, దీన్ని ప్రశాంత్ నగర్ కూడా అంటారు. అయితే హనుమాన్ నగర్ ఇంకోటి కూడా ఉంది. దూదిమల్లారెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన హనుమాన్ నగర్ దేవాలయంలో మేము ప్రతినిత్యము ఈ పదకొండు రోజులు అన్నద స్వాములకి మాలాధారణ సమయంలో దీక్ష అన్నప్రసాద వితరణ చేస్తాము. ఆ తర్వాత భక్తుల సహాయ సహకారాలతోటి మేము ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క మాలా స్వాములకి ఈ దీక్ష పెట్టడం జరుగుతున్నది. మేము వాళ్ళు వాళ్ళు తోచిన విధంగా భోజన భజనలు చేస్తూ ఆ స్వామివారిని అనుగ్రహాన్ని పొందుతున్నారు. చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క మాలను తీసుకున్నారు. వాళ్ళు భక్తి శ్రద్ధలతో కూడా ఈ మాల యొక్క నియమ నిబంధనలను పాటిస్తూ వాళ్ళంతా కూడా ఈ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. దాదాపు నలభై యాభై ఏళ్ళు అవుతుందండి. యాభై సంవత్సరాల క్రితము ఈ దేవాలయము స్టార్ట్ అయింది. దీన్ని మెల్లమెల్లగా ఇందులో శివుడు ఉన్నాడు. తర్వాత గోదా కళ్యాణం జరుగుతుంది, శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. తర్వాత హనుమాను జయంతి సందర్భంగా హోమము, సుందరాకాండ హోమము జరుగుతుంది. అందరికీ కూడా ఆ రోజు అన్నదానం జరుగుతుంది. శ్రీరామనవమి రోజు కూడా అన్నదానం జరుగుతుంది. ఇక ఇప్పుడిప్పుడుగా
శ్రీరామ్. ఇది హనుమాన్ నగర్ దూదిమల్లారెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర టెంపుల్. ఇక్కడ ప్రతిసారి ఒక యాభై మందికి మేము ప లాస్ట్ టైం స్టార్ట్ చేసినాము. పదకొండు రోజులు భిక్ష పెట్టుకుంటున్నాము. అందరు సహకరిస్తున్నారు మాకు. ఈరోజు ఫస్ట్ రోజు ఈరోజు అన్నదానం స్టార్ట్ అయింది. దానివల్ల ఈరోజు పాలాభిషేకం, అందరం సామదానం పాలాభిషేకం శివునికి హనుమాన్కి చందనం పెట్టినాము.
చేసి చందనం పెట్టి
జై హనుమాన్, జై శ్రీరామ్.
నేను ఈ యొక్క హనుమాన్ మాలని గత మూడు సంవత్సరాల నుంచి వేయడం జరుగుతుంది.
లే అన్న ఒకసారి లేవు.
ఈ కార్యక్రమాన్ని కూడా లాస్ట్ రెండేళ్ళ నుంచి అన్నదాన కార్యక్రమం మరియు అభిషేకం, పాలాభిషేకం.
ఇప్పుడు సిద్దిపేట జిల్లా సిద్దిపేట లోకల్లో ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ దేవస్థానం దూదిమల్లారెడ్డి ఫంక్షన్ హాల్ హనుమాన్ నగర్లో ఉన్నాము. ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి స్వామివారు అత్యంత పూజలతో పురస్కారాలతో వివరింపబడుతున్నారు. స్వామికి అత్యంత వైభవం మరియు ప్లస్ స్వామివారి ఇక్కడ అత్య మరి అన్న కోరిన కోరికలు ఇచ్చినటువంటి దేవుడు కొంగు బంగారమైన నిలిచిన ఇక్కడ ఉన్నటువంటి గల్లీలోకి మరి ప్రస్తుతానికి ఉన్నటువంటి మన గల్లీ హనుమాన్ నగర్లో ప్రతి సంవత్సరం హనుమాన్ దీక్ష చేసుకుంటే పదకొండు రోజుల దీక్ష విరమ దీక్ష ప్లస్ విరమణ చేసుకునే ఇక్కడ అవకాశం ఉంటుంది.
నా పేరు శిలాపురం చంద్రయ్య. హనుమాన్ నగర్ ప్రసన్న ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయము ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. అన్నదానము జరుగుతున్నది. ఈరోజు భక్తులు ఎవరైనా కానీ వచ్చి అన్నదానము స్వీకరించగలరని నా యొక్క కోరిక.